Welcome to Hit T V. ఈ రోజు మనతో digital chandu గారు ఉన్నారు. నమస్కారం digital chandu గారు.
యా, హాయ్, నమస్తే సార్.
సార్, ఆ, చందు గారు, మనము చూస్తూ ఉన్నాము రియల్ ఎస్టేట్ ఏజెంట్ గా లేదంటే ఇన్సూరెన్స్ ఏజెంట్ గా ఏదో ఒక ఏజెంట్ గా చాలా మంది ఏంటంటే జాబ్స్ చేస్తూ ఆ మెజారిటీగా చాలా మందికి ఏంటంటే సాటర్డే సండే హాలిడే ఉంటుంది, కొంతమందికి సండేస్ మాత్రం హాలిడే ఉంటుంది. అలా అని చెప్పేసి ఏంటంటే మనము శాలరీ వస్తుంది, మధ్యలో ఏదన్నా మనకు టైం దొరికినప్పుడల్లా హాలిడేస్ లో ఇది చేసుకుందాము, సైడ్ హసల్ లాగా చేసుకుని డబ్బులు సంపాదిద్దామని చాలా మంది ఏదో ఒక ఏజెంట్ గా దూరుతారనమాట. దూరిన తర్వాత ఏమవుతుందంటే ట్రైనింగ్ తీసుకుంటారు, ప్రోడక్ట్ నాలెడ్జ్ మొత్తం వచ్చేస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే కస్టమర్స్ తెప్పించుకోవడం చాలా కష్టం అవుతుంది. సో వాళ్ళకి ఏదైనా సొల్యూషన్ మీ వైపు నుంచి, అంటే ఒక డిజిటల్ మార్కెటర్ గా ఎలా మనము ఒక సొల్యూషన్ అనేది వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత కస్టమర్స్ మనకు రావాలి అంటే, ప్లాట్స్ అమ్మాలి అంటే ఎలాంటి సొల్యూషన్ మనం ఇక్కడ చూడొచ్చు?
ఓకే, సో ఇక్కడ ముందు మనం ఏంటంటే ఇదే రియల్ ఎస్టేట్ దానికి కస్టమర్స్ తెప్పించుకోవాలి అన్నప్పుడు ఓకే పెద్ద పెద్ద బోర్డింగ్స్, బిల్ బోర్డ్స్, న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్స్, టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ అయితే చేసేవాళ్ళు ఎవరు, కంపెనీ వాళ్ళు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
సో కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ కస్టమర్స్ అందరూ కూడా ఏంటంటే టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఈ చదివేంత టైం లేదు వాళ్ళకి.
అవును.
ఓకే, సో ఏదో వాళ్ళ వాళ్ళ వర్క్స్లో బిజీగా ఉంటారు, ఆ టైంలో వాళ్ళు టీవీ ముందైతే ఉండదు కదా. సో వాళ్ళ ముందు ఏమన్నా ఉంది అంటే అది మొబైల్ ఫోన్.
కరెక్ట్.
ఆ మొబైల్ ఫోన్ అనేది వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు మొబైల్ ఫోన్లో ఏవైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వాటిల్లో ఏంటంటే అవైలబిలిటీలోకి వస్తున్నారు. సో ఆ ప్లేస్లో ఏంటంటే రీచ్ అవ్వడానికి కస్టమర్స్ని ఏంటంటే రైట్ ప్లేస్, ఓకే, అది కంపెనీ వాళ్ళకైనా కావచ్చు, ఎవరైతే ఏజెంట్స్గా జాయిన్ అవుతున్నారో, అసోసియేట్స్గా జాయిన్ అవుతున్నారో వాళ్ళకైనా కావచ్చు. సో ఇప్పుడు వీళ్ళు అసోసియేట్గా జాయిన్ అయ్యారు, అంత నాలెడ్జ్ మీరు చెప్పినట్టు గెయిన్ చేశారు. కస్టమర్ కదా కొంతే వీళ్ళకి సేల్ అయితే ఆ సేల్ అనేది కంపెనీ వాళ్ళకి అయినందువలన మీ వల్ల మీ పర్టికులర్ సేల్ వల్ల ఏంటంటే సమ్ డబ్బులు కంపెనీ వాళ్ళకి వస్తాయి, అందులో కమిషన్ రూపంలో మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ఎక్కడైనా మీరు ఫస్ట్ తీసుకురావాల్సింది ఎవరిని, కస్టమర్ని.
అవును.
సో అలా కస్టమర్ని తీసుకురావాలి అనుకున్నప్పుడు వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ టైంని ఎక్కడ స్పెండ్ చేస్తున్నారు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, గూగుల్, యూట్యూబ్ ఈ ప్లేసెస్లో స్పెండ్ చేస్తున్నారు.
ఉమ్,
ఈ ప్లేస్లో స్పెండ్ చేసేటప్పుడు వాళ్ళని మీరు అక్కడ రీచ్ అవ్వడం అనేది చాలా important. That is the first thing.
Hmm,
And ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ సో పీపుల్ now days లో చూసుకున్నట్టయితే ఓకే ఈవెన్ సరౌండింగ్ లో ఉండే ఒక పర్సన్ ఏంటంటే ఒక ప్రాపర్టీ గురించి కావచ్చు, ఏదైనా ఒకటి రెఫర్ చేసినా ఇక్కడ మంచిగా ఉంది, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి అన్న వీళ్ళ రీసెర్చ్ అనేది వీళ్ళు చేయడం అయితే మొదలు పెడుతున్నారు.
ఉమ్, అవును.
సో ఎందుకంటే ఇంటర్నెట్ అనేది టెక్నాలజీకి అనేది ప్రతి ఒక్కరికి చాలా దగ్గరలోకి అందుబాటులోకి రావడం వల్ల కాబట్టి పీపుల్ ఏంటంటే లైక్ ఒక ప్లాట్ కొనాలి, సో ఏదైతే ఒక లొకేషన్ లో కొనాలో open plots in X Y Z location, Hyderabad తీసుకుంటే open plots in Hyderabad.
అవును.
So now days లో చూసుకుంటే హై హైవే రిలేటెడ్ ప్లాట్స్ అన్ని బూమింగ్ లో ఉన్నాయి.
um, ఉమ్,
So open plots in Shadnagar, open plots in Mumbai highway, open plots in okay Bengaluru highway, ఇలా సెర్చ్ చేస్తున్నారు. సెర్చ్ చేసినప్పుడు ఆ పర్టికులర్ ఏరియాస్ లో ఎవరైతే ప్లాట్స్ అనేది సెల్ చేస్తున్నారో వాళ్ళు ఫైండ్ అవుట్ అయితే అవుతారు అనేసి. సో ఇప్పుడు కస్టమర్ అయితే ఇలా సెర్చ్ చేస్తాడు కదా, ఆ టైంలో ఏంటంటే మీరు అదే పర్టికులర్ రిలేటెడ్ ప్రాపర్టీ అనేది సెల్ చేస్తూ ఉంటే వాళ్ళ ముందు ఆ ప్లేస్లో కనిపించాలి కదా, అలాంటి కస్టమర్ని మీరు పట్టుకొని రావాలి అంటే.
అవును.
సో ఇలాంటివి చేయట్లా మనం, ఏదో స్టేటస్లు పెట్టుకుంటున్నాం. జాయిన్ ఒక కంపెనీలో జాయిన్ అయిపోయిన తర్వాత ఫెస్టివల్ కోసం స్టేటస్లు ఇస్తారు, ఆ స్టేటస్లో ఆ కంపెనీ ఉంటుంది, సో అది స్టేటస్ పెడుతున్నాం, ఓకేనా.
<laughs> అవును.
ఏదైతే ఇమేజెస్ అనేది కంపెనీ వాళ్ళు ఇస్తా వాటిని స్టేటస్ పెట్టుకున్నాం. స్టేటస్ పెట్టుకుంటే ఆ పర్టికులర్ దాన్ని ఎవరు చూసి ఎవరు కొనాలి, ఇర్రెలవెంట్ ఆఫ్ పీపుల్. మన స్టేటస్ అంతా ఏంటంటే మన సరౌండింగ్ ఆఫ్ పీపుల్ చూడొచ్చేమో కానీ మన దగ్గర అసలే కొనరు, వీడి దగ్గర కొంత వీడి కమిషన్ వెళ్తుంది అనేది వాడి దగ్గర అసలే కొనరు.
<laughs> అవును.
సో కాబట్టి ఇలాంటి థింగ్స్ అనేది ముందు వర్కౌట్ అయ్యేటివేమో కానీ ఇప్పుడు ఏంటంటే వర్కౌట్ అయితే అవ్వట్ల. కస్టమర్ కూడా ఏంటంటే సమ్వాట్ టెక్నాలజీని ఉపయోగించి డిఫరెంట్ వేలో వెళ్తున్నాడు. సో ఇలా డిఫరెంట్ వేలో వెళ్ళేటప్పుడు మనం ఇందులో సర్వే అవ్వాలి అంటే ఏదో కంపెనీలో అసోసియేట్ జాయిన్ అయిపోతే ఎవరైనా జాయిన్ అవ్వగలుగుతారు, కానీ సేల్ వస్తేనే కదా డబ్బులు వస్తాయి.
అవును. కరెక్ట్.
మీరు ఏదైతే ఆ కష్టం పడుతున్నారో, ఆ టైం అనేది ఇస్తున్నారో, ఆ ఎనర్జీ అనేది ఇస్తున్నారో, ఆ పర్టికులర్ దానికి వర్తబుల్ రిటర్న్స్ అనేది ఉండట్లా. అలా ఉండాలి అన్నప్పుడు వాళ్ళకి లీడ్స్ అనేది కావాలి. ఆ లీడ్స్ అనే పర్టికులర్ వాటిని డిజిటల్ మార్కెటింగ్ అనే దాన్ని యూటిలైజ్ చేసి మనం ఏంటంటే ఈజీగా అయితే తీసుకురావచ్చు. గూగుల్లో కస్టమర్ సెర్చ్ చేస్తే, సెర్చ్ చేసిన తర్వాత కస్టమర్ కొన్ని రిజల్ట్స్ టాప్ ఫైవ్లో టాప్ టెన్లో కనిపిస్తాయి ఆ వెబ్సైట్స్ రూపంలో. ఆ వెబ్సైట్ రూపంలో కనిపించేలాగా చేసే వాళ్ళే ఎవరు అంటే డిజిటల్ మార్కెటర్స్. ఓకే, ఇలా ఫేస్బుక్ అనేది వాడుతూ ఉన్నాడు ఒక పర్సన్, స్క్రోల్ చేస్తూ రీల్స్ చూస్తూ ఉన్నాడు. రీల్స్ చూసేప్పుడు మధ్యలో ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది స్పాన్సర్డ్ దాంట్లో, అది మీరు గమనించారో లేదో. సో ఆ గమనించిన ఒక పర్టికులర్ స్పాన్సర్ దాన్ని ఎవరు క్రియేట్ చేస్తారు అంటే డిజిటల్ మార్కెటర్.
అవును. ఇక్కడ ఇప్పుడు నేను ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ అనుకోండి, నా దగ్గర శాలరీ వస్తుంది కాబట్టి ఎంతో కొంత చిన్న బడ్జెట్ ఉంటుంది, మళ్ళీ ఎక్కువ బడ్జెట్ ఉండదు. సో అలాంటి సమయంలో ఒక two thousand three thousand invest చేసి యాడ్స్ ఏదైనా రన్ చేస్తే రిటర్న్స్ ఏదైనా వస్తాయా మనకు?
సో ఇప్పుడు యాడ్స్ అనేది రన్ చేసేటప్పుడు మనం ఏంటంటే ఎగ్జాక్ట్ కస్టమర్ ఎలాగైతే మనకు కావాలి అని చూస్తున్నామో, ఎలాంటి పర్సన్ కావాలి అని చూస్తున్నామో అలాంటి పర్సన్ని మనం ఏంటంటే రీచ్ అవుతాం. సో రిటర్న్స్ వస్తాయి అంటే సో కస్టమర్కు ఉండే అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆ ప్రాపర్టీ అనేది తీరుస్తుంది అన్నప్పుడు పీపుల్ ఏంటంటే యాక్షన్ తీసుకుంటారు.
అవును.
Here our particular target is we need to bring the right customer.
అంటే ఇక్కడ మనకు లీడ్స్ వస్తాయి, ప్రోడక్ట్ బాగుండాలి, మనం మాట్లాడే విధానం బాగుండాలి, ఇవన్నీ కలిసి వస్తేనే ఒక సేల్ అనేది జరుగుతుంది
జరుగుతుంది. ఏ దాంట్లో అయినా అంతే. ఏ పర్టికులర్ మనం ప్రోడక్ట్ కొనేటప్పుడు మనకి ఇంట్రెస్టే, నాకు ఇంట్రెస్టే మీరు అమ్మేది, ఓకేనా.
అవును.
కానీ నాకు ఇంట్రెస్ట్కి తగినట్టు మీ ప్రోడక్ట్లో లేదు, నేను ఎందుకు కొంటాను, వేరే వాళ్ళని చూస్ చేసుకుంటా.
అవును. కరెక్ట్.
సో ఇలా మీ దగ్గర సెల్ చేసే దానికి అన్నీ ఏంటంటే కరెక్ట్గా అయితే ఉండాలి. అవి నేను చూసేవన్నీ కూడా మీ దాంట్లో ఉన్నప్పుడు Then డెఫినెట్గా ఏంటంటే ఆ పర్సన్ పర్చేజ్ అయితే చేస్తాడు. అలాంటి పీపుల్ మనం తీసుకురావచ్చు. ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అన్నప్పుడు సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ పర్చేస్ చేస్తారు.
హ్మ్.
ఎవరైతే రిటైర్డ్ అయి ఉంటారో వాళ్ళ దగ్గర హ్యూజ్ బల్క్ అమౌంట్ ఉంటుంది, వాళ్ళు పర్చేస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక five to ten years already ఒక IT కంపెనీలో వర్క్ చేసి ఒక లెవెల్ వరకు రీచ్ అయిన ఒక పొజిషన్కి అయిన పర్సన్ ఏంటంటే ఆ డబ్బులు తీసుకొని ఎలా ఒక రియల్ ఎస్టేట్లో పెడితే అది రిటర్న్స్ ఇస్తుంది అనే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాడు. సో ఇలాంటి రైట్ పీపుల్ని మనం ఏంటంటే ఈ డిజిటల్ మార్కెటింగ్ అనే దాన్ని ఉపయోగించుకొని రీచ్ అవ్వచ్చు.
హ్మ్.
తర్వాత ఆ పర్సన్ మన దగ్గరికి రీచ్ అవుతాడు ఆ యాడ్ చూసిన తర్వాత.
హ్మ్.
ఆ పర్సన్ రీచ్ అయిన తర్వాత then we need to convert. As a sales person we need to talk and we need to convert the person, understand the requirement and we need to show the exact particular requirement related opportunity over here in our property.
అవును. హ్మ్. Correct. చాలా కరెక్ట్‌గా చెప్పారండి. సో, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కష్టపడుతున్నారో ఆఫ్‌లైన్‌లో సేల్స్ చేయడానికి, ఆఫ్‌లైన్‌లో కూడా అవుతాయి సేల్స్. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఎక్- ఎక్కువ మనం కష్టపడాల్సి వస్తుంది, తిరగాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మనం ఈజీగా కస్టమర్స్ దగ్గరికి లీడ్స్ ద్వారా రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you so much Chandu గారు.
Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.